ఉన్నావా లేవా, ఉంటే ఉండు, చస్తే చావు అని అక్కడే వదిలేసే ఈ జనరేషన్లో ఎలా ఉన్నావు, టైంకి తింటున్నావా, సరిగా నిద్రపోతున్నావా అని అడిగి నువ్వు తింటే కానీ నేను తినను అని ఎప్పుడు నీ క్షేమం కోరే ఒక వ్యక్తి నీ లైఫ్లోకి వచ్చారంటే నీకు ఎన్ని జన్మలైనా పొందని ప్రేమ ఈ జన్మలో దొరికిందని అర్థం. ప్రతిరోజు పదే పదే కాల్ చేసినా, రోజు పెట్టే మెసేజ్ నీకు నార్మల్గా అనిపించినా నీకోసం తన పడుతున్న తపన మాత్రం తక్కువ కాదు. ఆ క్షణంలో నువ్వు తన దగ్గర లేవు అన్న బాధ చిన్నది కాదు. కాల్స్తో మెసేజ్తో విసిగిపోయే ప్రేమ అసలు ప్రేమే కాదు. ప్రేమించే వ్యక్తికి మనసు బానిస అవ్వాలి. ప్రేమించే వ్యక్తితో గడిపే ప్రతి క్షణం ఒక జ్ఞాపకం కావాలి. జన్మ జన్మలకి తోడుగా ఉండే వీడని నీడలా మారాలి. ఒక కొత్త పరిచయం వస్తే నిన్ను మర్చిపోయే ప్రేమ కాదు నాది. ఎన్ని అడ్డంకులు వచ్చినా, వీడిపోయే క్షణాలే వచ్చినా పట్టుకున్న చెయ్యి వదలని ప్రేమ నాది అని ప్రేమించిన వ్యక్తితో చెప్పాలి అనుకుంటున్నారా? అయితే ఈ రీల్ని వాళ్ళకి షేర్ చేయండి.